హాయ్ సిగ్గులేని చంద్రబాబు నాయుడు, మళ్ళీ ఓట్లు అడుక్కోవడానికి వచ్చావా? 2014లో ఆంధ్రాకి నువ్వు ఇచ్చిన ప్రామిస్లు, హామీలు ఏమైనా గుర్తుండి చచ్చినాయా లేదా? నీ మేనిఫెస్టో తీసేసావు నెట్లోంచి, అయినా కానీ మేము సంపాదించాంగా. అసలు చంద్రబాబుకి ఎందుకు ఓటేయకూడదు అనేది నేను మీకు చెప్తున్నాను, వినండి. 2014లో ఈయన గారు మనకిచ్చిన హామీలేంటి? రైతు రుణమాఫీ చేస్తాను, అదే నా ఫస్ట్ ఫైల్ మీద నా మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద చేస్తా, 87,612 కోట్లు చేసావా? చేయలే. అలాగే పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను, డ్వాక్రా మహిళలకు సంబంధించిన మొత్తం రుణాలు రద్దు చేస్తా, బంగారం విడిపిస్తా అని చెప్పేసి 14,205 కోట్లు రుణమాఫీ చేస్తానని దాన్ని కూడా చేయలేదు. రైతులు రుణమాఫీ చేయలేదు, పొదుపు రుణాలు వాటిని కూడా మాఫీ చేయలేదు. అలాగే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క ఆడపిల్లకి 25,000 చొప్పున బ్యాంక్ అకౌంట్లో వేస్తాను, వేసావా? ఇలా చిన్న పిల్లల్ని కూడా మోసం చేసావు, రైతుల్ని మోసం చేసావు, డ్వాక్రా ఆడబిడ్డల్ని నాశనం చేసావు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తాను నెలకి 2,000 అని చెప్పేసి చెప్పావు. బాబు వస్తే జాబ్ వస్తుంది, గాడికి గుడ్డు వస్తుంది, ఇన్ని ప్రగల్భాలు పలికి 2014లో పీట వచ్చేసరికి ఏ మాత్రం వెనక ముందు ఆలోచించుకోకుండా ఒక్క హామీ నెరవేర్చలేదు, అన్నిటికీ చేతులెత్తేసావు. ఏ విధంగా నమ్ముతారో ఆంధ్ర ప్రజలు? ఇలాంటి చెత్తెదవల మాటలకి, సినిమా యాక్టర్ల యాక్టింగులకి ఆంధ్ర ప్రజలు పడిపోరు చంద్రబాబు. ఆర్టిస్టుల డైలాగులు నవ్వుకుని ఊరుకుంటారంతే. నీలాగా స్కాములు చేసి అరిచేతిలో స్వర్గాలు చూపించి ఇదిగో వచ్చేస్తుంది అదిగో వచ్చేస్తుంది అని చెప్పిన నీ మాటలు కూడా జనాలు నమ్మరు. మాట ఇస్తే తప్పడు, మడమ తిప్పడు, నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్పేసి చెప్పే మా నాయకుడు జగనన్ననే మళ్ళీ జనాలు గెలిపిస్తారు. వాళ్ళకు కూడా తెలుసు జగనన్న మాట ఇస్తే తప్పడు అని చెప్పి. జగనన్న మేనిఫెస్టోలో అమలు కానివి, సాధ్యం కానివి ఏమీ లేవు, అన్నీ అమలు అవుతాయి. మీ అందరికీ నమ్మకం ఉందని తెలుసు. అయినా కానీ కొంతమంది విష ప్రచారాలు చేయడంతో మేము మాట్లాడాల్సి వస్తుంది. మీరందరూ విఘ్నత ఉన్నవాళ్ళు, తెలివైన వాళ్ళు, మీ ఓటుని వృధా చేసుకోరు. మీ ఓటు వలన ఆంధ్ర భవిష్యత్తు కాపాడబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు అంటారు, లోకా సమస్తాం సుఖినో భవంతు అంటారు. అందరూ ప్రజలు బాగుండాలి అని అంటే మీ ఓటు జగనన్నకి వేసి జగనన్నని గెలిపించాలి. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.